Hi friends, welcome to my channel Schemes for all. ఇటీవల జరిగిన మోతా తుఫాన్ వల్ల మన ఆంధ్రాలో చాలా ముప్పులు వచ్చాయి. భారీగా 3 రోజుల పాటు తుఫాన్ కొనసాగుతూ ఉంది. ఈ తుఫాను చాలా మందికి ఒక పెడమబ్బులాగా మిగిలింది. ఈ తుఫాను కేంద్రంలో ఒక కీలక నిర్ణయం తీసుకున్నారు. ఈ తుఫాను మీ ప్రాంతంలో కూడా ఉండి ఉంటే ఏమేమి అర్హులు మీరు తీసుకోవాలో చెప్తాను మీకు. ఈ తుఫాను ఎవరైతే సరైన వసతులు లేక ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి వసతులు నిర్వహించారు. పునర్వాస నివాసాలు పెట్టారు. కొంతమందికి పునర్వాస ఏర్పాటు చేయని వాళ్ళకి, వసతులు లేని వాళ్ళకి స్కూల్స్, సచివాలయంలో పెట్టారు. వీరికి దగ్గరలో సచివాలయం సిబ్బంది, రెవెన్యూ శాఖ చాలామంది వీళ్ళ చూసుకోవడానికి అక్కడ ఏర్పాటు చేశారు. పునర్వాస నివాసంలో ఉన్న వారికి ఔషధాలు, నిత్యావసరాలు సరుకులు అన్నీ ఏర్పాటు చేశారు. ఈ పునర్వాస శాఖలో మీరు పెట్టి ఉంటే దరఖాస్తు మీకు ఏమేమి తీసుకున్నారో అవి చెప్తాను. ఇవి పునర్వాస నివాసంలో ఉండడానికి మన కేంద్రంలో 2 జీవోలు పెట్టారు. ఈ 2 జీవోలు ఏంటంటే జీవో నెంబర్ 115 అండ్ జీవో నెంబర్ 114. మీరు ఈ జీవోలులో మనకు సరుకులు ఎలా ఇవ్వాలి, ఎంతమందికి ఇవ్వాలి, ఎవరెవరికి ఇవ్వాలి, ఏ ఏ ప్రాంతాలలో ఈ జీవోలుకి అర్హులు, అండ్ మనకి ఈ జీవోలో నష్టపోయిన వాళ్ళకి నష్టపరిహారంగా 3000 డబ్బులు కూడా ఇచ్చారు. ఈ డబ్బులకి మీరు ఎలా దరఖాస్తు చేసుకోవాలో మన ఈ ఛానల్లో చెప్తాను. మీరు ఈ ఛానల్ ఫాలో అయ్యి లైక్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన జీవో నెంబర్ ముందుగా మన జీవో నెంబర్ 115 చెప్పుకుందాం. జీవో నెంబర్ 115లో ఏం చెప్పారంటే, మన honourable chief minister received the heavy rains due to the montha cyclone with the district collectors continuous. దీనికి మన చీఫ్ మినిస్టర్ గారు ఈ వర్షాల వల్ల, మోతా తుఫాన్ సైక్లోన్ వల్ల మన కలెక్టర్స్తో కలిసి ఒక కీలక నిర్ణయం తీసుకున్నారు. అంటే ఏమేమి సరుకులు ఇవ్వాలి, ఎవరెవరికి ఇవ్వాలి, ఏ ఏం ప్రాంతాల వాళ్ళకి ఇవ్వాలి అని నిర్ణయించుకున్నారనమాట. ఇలా చాలా నిర్ణయించగా మోతా తుఫాన్ అయిపోయిన తర్వాత ఇలా ఎవరెవరికి ఏం సరుకులు ఇవ్వాలని కొన్ని సరుకులు అనుకున్నారు. 6 సరుకులు దాకా వీళ్ళు అనుకున్నారు. బియ్యం వచ్చి 25 కేజీలు, 25 కేజీలు బియ్యం ఎవరైతే ఇలా పునర్వాస శాఖలో ఉన్నారో వాళ్ళకి, మరియు అందని వాళ్ళకు కూడా, అంటే పునర్వాస శాఖలో లేకుండా కొంతమంది అందుబాటులో లేకుండా పునర్వాస శాఖలో వెళ్ళి ఉండరు, వాళ్ళ దగ్గరలో ఉండాల్సి వస్తుంది, వాళ్ళకి 25 కేజీలు. మరియు మత్స్యకారులును నేసే వాళ్ళకు 50 కేజీలు. ఎందుకంటే వాళ్ళకు 50 కేజీలు వాళ్ళు ఇదేంటి సముద్రం దగ్గరలో ఉండడం వల్ల ఈ తుఫానికి మరింత ఇంకా ఇబ్బంది పడి ఉంటారు. వాళ్ళకి 50 కేజీలు కందిపప్పు 1 కేజీ, నూనె 1 లీటర్, ఉల్లిపాయలు 1 కేజీ, బంగాళదుంపలు 1 కేజీ, చక్కెర 1 కేజీ ఈ సరుకులు ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ మీరు పునర్వాస శాఖలో లేనట్టయితే వాళ్ళకి మీ దగ్గరలో ఉన్న సచివాలయాలకు వెళ్ళి విఆర్ఓను కలిస్తే వాళ్ళు మీరు ఒకవేళ మోతా తుఫాను వల్ల ఇబ్బంది పడున్నారంటే మీరు కూడా అర్హులైతే వెళ్ళి అప్లై దరఖాస్తు చేసుకోవచ్చు అన్నమాట. మరియు మన ఈ జీవో 114 గురించి మాట్లాడుకుంటే మన జీవో 114లో 3000 ఎవరికి ఇవ్వచ్చు అండ్ ₹1000 ఎవరికి ఇస్తున్నారు, ఈ విషయం మనం మొత్తం తెలుసుకుందాం. మోతా తుఫాను వల్ల ఇల్లు విడిచి పురాణ కేంద్రంలో చేరుకున్న వారికి ప్రభుత్వం ఆర్థిక సాయం ప్రకటించింది. అంటే ఒక్కొక్క వ్యక్తి అంటే ఒక వ్యక్తి వారికి ₹1000, ఒక కుటుంబానికి 3000. అంటే దీని అర్థం ఏమిటంటే ₹1000 ఒక వ్యక్తి ఒక కుటుంబంలో నుంచి ఒక వ్యక్తే వచ్చినట్టయితే పునర్వాస కేంద్రంలోకి వాళ్ళకి ₹1000 జరుగుతుంది. అదే ఒక కుటుంబం వచ్చినట్టయితే కనుక వాళ్ళకి 3000. అంటే ఒక కుటుంబంలో ముగ్గురు, నలుగురు, ఐదుగురు ఎంతమంది ఉన్నా గరిష్టంగా 3000 ఇవ్వడం జరుగుతుంది. అదే ఒక కుటుంబంలో నుంచి ఒకలే వస్తే ₹1000. కాబట్టి కనిష్టంగా ₹1000, గరిష్టంగా 3000 ఇవ్వడం జరుగుతుంది. అలాగే పునర్వాస కేంద్రంలో ఏర్పాటు మన మోతా తుఫాన్ ముప్పు నేపథ్యంలో ప్రభుత్వం ముందుగానే చర్యలు తీసుకుంది. సురక్షంగా ప్రాంతాల్లో ఉండమంది, సురక్ష ప్రాంతంలో చర్యలు తీసుకుంది. ఇలాంటి సురక్షిత ప్రాంతాలకు తరలించి పునర్వాస కేంద్రంలో వారికి కావాల్సిన ఆహారం, నీరు, ఔషధాలు అందజేసింది. ఎవరైతే ఈ జిల్లాలు మన కృష్ణా జిల్లాలో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి, అలాగే మిగతా జిల్లాలో వాళ్ళకు కూడా, అంటే ఏ ఏ జిల్లాల అర్హులో చెప్తున్నాను. సహాయం అందుతున్న జిల్లాలు శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, మన్యం, విశాఖపట్నం, అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి, కాకినాడ, తూర్పుగోదావరి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు, తిరుపతి, చిత్తూరు. ఈ జిల్లాలలో ఈ జీవో 115 అండ్ జీవో 114 ఈ రెండు నడుస్తున్నాయి. ప్రతి తుఫాను బాధిత కుటుంబానికి ఉచితంగా నిత్యావసర సరుకులు ఇస్తున్నారు. ఇవి మీరు మీ కుటుంబం వాళ్ళకి తెలియజేయండి. అలాగే మీకు ఎన్నో అవసరాలు ఇవి మీ అప్డేట్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you.